తిరుపతి జిల్లా సూళ్లూరుపేట వాసవి క్లబ్ సభ్యులు దుడ్డు చంద్రశేఖర్ తాతయ్య కీర్తిశేషులు అలవల వెంకట సుబ్బయ్య శెట్టి వర్ధంతి బాపూజీ కాలనీ శ్రీ సాయి వృద్ధాశ్రమంలో జరిగింది. ఈ సందర్భంగా వాసవి క్లబ్ సూళ్లూరుపేట వారి ఆధ్వర్యంలో 20 మంది వృద్ధులకు చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రీజియన్ చైర్మన్ సాయిరాం, సభ్యులు దుడ్డు చంద్రశేఖర్, అలవల దయాకర్, అలవల ఉదయ్, కాకి వేణుగోపాల్, గుర్రం ప్రసాద్, జాలాది చంద్రశేఖర్, డాక్టర్ పరుచూరి సుబ్రహ్మణ్యం, చలువాది నరసింహారావు, వృద్ధాశ్రమం నిర్వాహకులు మస్తాన్ బాబు తదితరులు పాల్గొన్నారు.
జై వాసవి.
జై వాసవి.
ఈరోజు అనగా 6వ తేదీనే వాసవి క్లబ్ సూళ్లూరుపేట వారి ఆధ్వర్యంలో మన వాసవి క్లబ్ సభ్యులైనటువంటి శ్రీ దుడ్డు చంద్రశేఖర్ గారు వారి తాతయ్య గారు వర్ధంతి సందర్భంగా అనగా 4వ తేదీని వర్ధంతి అయితే ఆ సందర్భంగా ఈ రోజుని వారి తాతయ్య గారు అలవల వెంకట సుబ్బయ్య శ్రేష్ఠి గారు జ్ఞాపకార్థం ఇక్కడ ఉన్నటువంటి వృద్ధులందరికీ కూడా వారు చీరలు బహుకరిస్తున్నారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఈ 2024 సంవత్సరంలో వాసవి క్లబ్ చేస్తున్నటువంటి మొట్టమొదటి కార్యక్రమం కాబట్టి ఒక రీజనల్ చైర్పర్సన్గా నేను చాలా సంతోషిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క సభ్యులు, హాజరైనటువంటి ప్రతి ఒక్క సభ్యులు, అదేవిధంగా డాక్టర్ పరుచూరి సుబ్రహ్మణ్యం గారికి మాకు ముఖ్య అతిథిగా, అదేవిధంగా వృద్ధులకి అందరికీ కూడా ఆయన సేవ చేస్తున్నటువంటి తీరు మాకు నచ్చింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క వాసవి క్లబ్ సభ్యులకి, ఆయనకి, అదేవిధంగా ఈ అవకాశం ఇచ్చినటువంటి వృద్ధాశ్రమం నిర్వాహకులు శ్రీ మస్తాన్ బాబు గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. జై వాసవి.
జై జై వాసవి.
శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మీ సిఎంఆర్ జ్యువెలర్స్ లో ఉగాది బంగారు వేడుకలు. బంగారమే బ్రహ్మాండమాయే, ఆఫరే అద్భుతమాయే. 1 గ్రాము బంగారు ఆభరణాల కొనుగోలుపై 250 రూపాయల వరకు భారీ తగ్గింపు. గోల్డ్ కాయిన్ పై ఈ ఆఫర్ వర్తించదు. శుభ ముహూర్తాలకు, వ్రతాలకు ఈ ఉగాది ఎంతో శ్రేష్టం. ఈ అవకాశం మార్చి 30వ తేదీ నుండి ఏప్రిల్ 11వ తేదీ వరకు మాత్రమే. మీ ఇంట ఉగాది వేడుకలకు మమ్మల్ని కూడా భాగస్వాములు చేస్తారని ఆశిస్తూ మీకు ఆహ్వానం పలుకుతోంది మీ CMR jewellers, Magunta layout, Nellore, trunk road, Nellore, CMR centre, trunk road, Nellore.